అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ముప్పై తొమ్మిదవ భాగం. అభి ఒకరోజు ఉదయం ఇంట్లో ఉండగానే తన్ని చూడటానికి రిక్కీ వచ్చాడు. ఎలా ఉందభి నీ ఆరోగ్యం? నీకు ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు, మాకైనా చెప్పలేదు. అభి పక్కనే సోఫాలో కూర్చుంటూ అన్నాడు రిక్కీ. ఈషా అభికి ఎదురుగా ఉంది. చచ్చి బతికాను, ఈషా లేకపోతే బ్రతకాల్సిన అవసరం ఉండేది కాదు. అభి తనంతసేపు చదువుతున్న పుస్తకాన్ని పక్కన పెడుతూ అన్నాడు. రిక్కీ ఎదురుగా ఉన్న ఈషా వైపు చూస్తూ, నీకెలా ఉంది ఈషా? హాస్పిటల్కి రాలేకపోయాను, మేమంత త్వరగా బయటికి రాలేము, మా గురించి తెలుసుగా, అర్థం చేసుకోమన్నట్టు చెప్పాడు రిక్కీ. పర్వాలేదు, అంతా క్షేమంగా జరిగింది. మీ ఇద్దరు మాట్లాడుకుంటుండండి, నేను మళ్ళీ వస్తాను ఈషా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. రిక్కీకి అభికి మధ్యలో చాలా రహస్యాలు దాగున్నాయని ఈషా ఎప్పుడూ అనుకుంటూ ఉంటుంది. తనక్కడే కూర్చుంటే వాళ్ళిద్దరికీ మాట్లాడుకోవటం ఇబ్బందికరంగా ఉంటుందని అక్కడి నుండి లెగిసి వెళ్ళిపోయింది. ఈషా గదిలోకి వెళ్ళిపోయింది అని నిర్ధారించుకున్నాక రిక్కీ తన కోట్ పాకెట్లో నుంచి కొన్ని ఫొటోస్ తీసి చూపించాడు. ఆ ఫోటోలో ఉన్న అతని చావు చాలా భయంకరంగా ఉంది. అది చూడాలంటే చాలా ధైర్యం కావాలి. గవర్నమెంట్ పోలీసులకి ఒక పరిమితి ఉంటుంది. మన దేశాన్ని దాటి బయటికి వెళ్ళలేరు. ఏదైనా కేస్ రాష్ట్రం నుంచి రాష్ట్రం మారాలంటేనే చాలా కాలం పడుతుంది. అందుకే అభి రిక్కీకి చెప్పాడు. అభి, వాడి గురించి నా తమ్ముడికి చెప్పాను. ఆస్ట్రేలియాలో ప్రతి మూల వెతికాడు. వాడు దొరకగానే ఇంకేం ఆలోచించలేదు. బుల్లెట్ వాడి తల్లో దిగింది. నిన్నిబ్బంది పెట్టిన సయ్యద్ గాడు చచ్చాడు. జీవితంలో ఎప్పుడూ కనిపించడు. సయ్యద్ చనిపోయాడు అని వినటంతో అభికి తృప్తిగా అనిపించింది. తనకేదో అయ్యిందని కాదు, ఈషాని బాధ పెట్టినందుకు ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. కాసేపిద్దరూ మాట్లాడుకున్న తర్వాత కంగన్ హాలీ గురించి గుర్తు చేశాడు రిక్కీ. అభి, నువ్వు చెప్పినట్టే అక్కడ ఏర్పాటు చేసిన మనుషులనందరినీ వెనక్కి రమ్మన్నాను. అయినా పర్సనల్గా నువ్వు ఇన్వెస్టిగేషన్ చేస్తానంటున్నావు. ఆ ఇన్సిడెంట్లో ఫారిన్కి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు టెర్రరిస్టులు అయి ఉండొచ్చు, మాఫియా అయి ఉండొచ్చు, లేదంటే అతి క్రూరంగా ఎవరినైనా చంపగలిగే వాళ్ళు అయి ఉండొచ్చు. కాబట్టి నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎంత ప్రయత్నించినా ఒక క్లూ కూడా దొరకలేదు. ఈ మాటలు రిక్కీ నుంచి రావటంతో అభి ఆశ్చర్యపోయాడు. రిక్కీ చాలా చిన్న వయసులోనే తన ఫ్యామిలీ బిజినెస్ని అందిపుచ్చుకున్నాడు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా ఎక్కడి నుంచైనా పొందగలడు. అలాంటి రిక్కీ ఇలా అనటం ఆశ్చర్యంగానే ఉంది. మరో పది నిమిషాలు మాట్లాడి రిక్కీ వెళ్ళిపోయాడు. అభి అవే ఆలోచనల్లో ఉండిపోయాడు. అసలు కంగన్ హాలీకి ఫారినర్స్కి ఏంటి సంబంధం? ఒకవేళ ఈషా తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారా అని ఎటో చూస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు. అభి ఒక్కడే ఉండటం చూసి ఈషా కిందకి దిగింది.
రిక్కీ వెళ్ళిపోయాడా అభి? ఏం చెప్పాడు? అంతగా ఆలోచిస్తూ ఉన్నావు అంటూ వచ్చి అభి పక్కనే కూర్చుంది. అభి ఈషా నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుంటూ, ఏం లేదు, మా డాక్టర్ ఈషాకి ఇంత తెలివి ఎలా వచ్చిందా అని ఆలోచిస్తున్నాను అంటూ నవ్వాడు. ఓ అభి, ఎప్పుడూ ఏదో ఏడిపిస్తూనే ఉంటావు అంటూ అలిగినట్టుగా మొహం పెట్టింది. ఇలా పొద్దు పొద్దున్నే ముద్దు ముద్దుగా అలిగావనుకో మళ్ళీ బెడ్రూంలోకి తీసుకెళ్తాను. ఈషా ఆ మాట వినగానే గెంతినట్టుగా అభి ఒళ్ళో నుండి లెగిసి పక్కన కూర్చుంది. నీకసలు బుద్ధి లేదు. సరే కాని నేనొకటి అడగనా అంది ఈషా. వద్దంటే ఊరుకుంటావా? అడుగు అభి అనటంతో చిన్నగా నవ్వింది ఈషా. అభి, నిన్నిలాంటి పరిస్థితికి తీసుకొచ్చింది సయ్యద్ అనేవాడని తెలిసింది. కానీ ఆ రోజు, అదే రాజు బర్త్డే రోజు మాయా చెల్లి చనిపోయింది. ఆమె ఎలా చనిపోయింది అది ఇంతవరకు తెలియలేదు. అభి కొన్ని నిమిషాల పాటు ఆలోచించాడు. రాజీవ్ వాళ్ళ తాతయ్య మిలిటరీలో చేస్తారు. ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలరు. కానీ ఇంతవరకు ఆ ఇన్సిడెంట్లో ఒక క్లూ కూడా దొరకలేదు. బాగా ఆలోచించు ఈషు, ఏమనిపిస్తుంది? మనిద్దరినీ విడతీయటమే కాదు, నీ మీద రూమర్స్ వచ్చేలాగా కావాలనే ఎవరో చేశారనిపిస్తుంది. రాజీవ్కి ఎవరైనా శత్రువులున్నారనుకుందాం, కానీ ఈ పద్ధతిలో ఓడించలేరు. ఇలా అయితే రాజీవ్ ఎలా అయినా బయటపడతాడని వాళ్ళకీ తెలుసు. అభి చెప్తూ ఉంటే ఈషా ఆలోచించటం మొదలుపెట్టింది. కానీ ఎవరై ఉంటారు? ఈషా ఎవరూ అర్థం కాక ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇంతలో అభికి ఫోన్ వచ్చింది. తన తండ్రి శ్రీనివాస్ చేశాడు. అభి, నువ్వు హాస్పిటల్ నుండి వచ్చాక ఇంటికి రాలేదు. ఇవాళ రాత్రికి ఈషా నువ్వు డిన్నర్కి రండి, మీ అమ్మ కూడా ఉంటుంది చెప్పి ఫోన్ పెట్టేశాడు. శ్రీనివాస్ ఇంట్లోని అనిత అభి ఈషా కోసం రకరకాల వంటలు ఏర్పాటు చేస్తూ ఉంది. అంతకుముందే వచ్చిన ప్రియ, ఏంటంటే చాలా సంతోషంగా ఉన్నారు, రకరకాల వంటలు చేస్తున్నారు, నన్ను కూడా పిలవచ్చు కదా అంటూ సంతోషంగా అడిగింది. రాత్రి డిన్నర్కి అభి ఈషా వస్తున్నారు, వాళ్ళ కోసమే ఇదంతా. సారీ ప్రియా, ఏమీ అనుకోకు, కుటుంబ సభ్యులకి మాత్రమే అంటూ అనిత తన పనిలో పడిపోయింది. ప్రియాకి ఆశ్చర్యంగా అనిపించింది. ఏంటంటీ కోడలంటున్నారు, ఈషాని మీ కోడలుగా ఒప్పుకున్నారా? కళ్ళు చిన్నవి చేసి కనుబొమ్మలు ముడుస్తూ అడిగింది. నేను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళిద్దరూ భార్యాభర్తలు. హాస్పిటల్లో అభి కోసం ఎంతగా ఆరాటపడిందో నేను చూశాను కదా. ఆపరేషన్ జరిగే టైంకి నువ్వే వెళ్ళిపోయావు, అది కూడా అభిని విడిచిపెట్టి. అంతేకాదు నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు. వెళ్ళిపోయావంటే నీ పనులు నీకుంటాయి కాదన్ను, కానీ సొంతమనుకున్న వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళలేం కదా. ప్రియా చేసిన పనిని చిన్నగా ఎత్తి చూపుతూ అంది అనిత.
ప్రియా ఏమీ మాట్లాడలేకపోయింది. సరే ఆంటీ, నాకు పనుంది, మళ్ళీ వస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రికి అభి ఈషా డిన్నర్కి వచ్చారు. అనిత ఏం మాట్లాడినా తను సర్దుకుపోవాలి అనుకుంది ఈషా. నలుగురు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తినటం ప్రారంభించారు. చెప్పభి, కంపెనీ పనులు ఎలా ఉన్నాయి? స్ట్రెస్ అనిపిస్తుందా? ఆ పనుల కంటే నీ ఆరోగ్యం ముఖ్యం, శ్రీనివాస్ తింటూ అన్నాడు. మీరేం భయపడొద్దు నాన్న, నా మీద నమ్మకం ఉంచండి. వ్యాపారం అన్నాక హెచ్చు తగ్గులు చాలా మామూలు. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను కదా, అంతా సవ్యంగా ఉంటుంది అభి అన్నాడు. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది అభి. నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒకసారి ఆఫీస్కి వెళ్ళాను. ప్రతి ఫైల్ చాలా కొత్తగా ఉంది. కంపెనీలో రకరకాల మార్పులు వచ్చాయి. మీ యంగ్ జనరేషన్ ఆలోచనలు వేరు, నాకేమీ అర్థం కాలేదు. అందుకే అప్పుడప్పుడు చూడటానికి వెళ్ళాను కానీ ఏమీ చెయ్యలేకపోయాను. శ్రీనివాస్ చెప్పింది విని అభి నవ్వాడు. ఈషాకి సీ ఫుడ్ అంటే ఇష్టమని అనితాకి తెలుసు. కానీ ఎలా వడ్డించాలో అర్థం కాలేదు. ఏమని చెప్పాలో తెలియలేదు. గతంలోలా కాకుండా ఈషా దగ్గర తన ప్రవర్తన చాలా మారింది. ఇదిగో ఈ బౌల్లో చేపల పులుసుంది. ఇక్కడ చేపల్ని గ్రిల్ చేసి పెట్టించాను. ఈ బౌల్లో రొయ్యల పులుసుంది. ముగ్గురు కొంచెం టేస్ట్ చూడండి అంటూ ముగ్గురికి వడ్డించింది. ముగ్గురులోనూ ఈషాకి కొంచెం ఎక్కువగా వడ్డించింది. ఈషాకి ఆవిడేం చెప్పాలనుకుంటుందో అర్థమైంది. వెంటనే కొంచెంగా తిని చూసి చాలా బాగుందా ఆంటీ అంటూ అభిని అనితని చూసి చిన్నగా నవ్వింది. అనితాలో మార్పుని శ్రీనివాస్ కూడా గమనించాడు. మీ ప్లాన్స్ ఏంటో చెప్పండి. మాకు కూడా మీ పెళ్ళిని ఘనంగా చూడాలనుంది. మీకేదైనా ఆలోచన ఉందా? ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు? శ్రీనివాస్ మాటలు విని ఈషా ఇబ్బందిగా కదిలింది. అందరికీ తెలిసేలా గొప్పగా చేస్తే చాలు. ఈషాకి ఎలాంటి అంచనాలు లేవు నాన్న. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం, ఇంకా ఎందుకు అంటూ ఉంటుంది. కానీ చేసుకోవాలి, అది మీరే డిసైడ్ చేయండి. ఇలా మాటలతోనే నలుగురు భోజనం పూర్తి చేశారు. అభి, మీ నాన్న నువ్వు ఎప్పుడన్నా అనుకోండి, కానీ నాకు ఒక నెల ముందే చెప్పాలి. ఈషాకే కాదు, నీకు కొనాల్సినవి చాలా ఉన్నాయి. ఏర్పాట్లు ఎక్కువగానే ఉంటాయి. ఒక్కగానొక్క కొడుకువి, చాలా ఘనంగా చేయాలి అంది అనిత. ఈషా అభి ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. అంతేకాదు, పెళ్ళవ్వగానే నాకు మనవళ్ళు మనవరాళ్ళు కావాలి. నాకంటే చిన్నవాళ్ళందరూ మనవళ్ళని ఎత్తుకుంటున్నారు, నేనెప్పుడు ఎత్తుకుంటాను? చాలా మామూలుగా అడిగింది అనిత. ఆ మాటల్ని సమర్థిస్తూ శ్రీనివాస్ ఇద్దరినీ చూశాడు. ఈషాకి బాధగా అనిపించింది. వెంటనే తలదించేసుకుంది. తన సమస్య గురించి ఎవరికీ తెలీదు. దానికి పరిష్కారం ఎప్పుడో కూడా తెలీదు. అమ్మా, ఏమో ఒకేసారి కవలలిద్దరూ పుడతారేమో, అంత కంగారేముంది? ఇప్పుడేగా పెళ్లి గురించి మాట్లాడుకున్నాము. పెళ్లి తర్వాత పిల్లలు వచ్చే సంవత్సరం వింటర్ సీజన్లో చేసుకుంటాము. అప్పటి వరకు పిల్లల గురించి అడగొద్దు. ఈషా బాధపడకుండా తన మనసుని తేలిక చేస్తూ అభి అన్నాడు. శ్రీనివాస్ ఇంటి దగ్గర నుండి బయలుదేరాక అభి ఈషాని తమ పాత అపార్ట్మెంట్కి తీసుకొచ్చాడు.
ఏంటభి ఇక్కడికి తీసుకొచ్చావు? మన బంగ్లాకి వెళ్ళొద్దా అంది ఈషా. లేదు, ఇప్పటి నుంచి మనం ఇక్కడే ఉందాం. దాన్ని సేల్కి పెట్టేశాను, చూసుకోవడానికి వేరే వాళ్ళు వచ్చారు. అభి మాటలకి ఈషా కళ్ళు పెద్దవయ్యాయి. నోరు తెరుచుకొని అలాగే ఉండిపోయింది. ఏంటి అమ్మేస్తున్నావా? ఆ ఇంట్లో మన తీపి గుర్తులు చాలా ఉన్నాయి అంటూ ఈషా ఏదో మాట్లాడబోతూ ఉండగా అభి తన చేయి ఈషా నోటికి అడ్డుపెట్టి ఆపేశాడు. అందులో తీపి జ్ఞాపకాలే కాదు, చేదు అనుభవాలు కూడా ఉన్నాయి. ఆ ఇంటికి ప్రియ పదే పదే రావటం వల్లేగా మనిద్దరికీ ఇంత పెద్ద గొడవ అయింది. ఆ బెడ్రూమ్ని చూసిన ప్రతిసారి మనిద్దరి మధ్యలో పెరిగిన దూరం గుర్తొస్తుంది అభి బాధగా చెప్పాడు. ఈషా అర్థం చేసుకుంది. ఈషా తన నోటికి అడ్డుపెట్టిన చేతిని తీసేస్తూ, అభి నువ్వు పక్కనుంటే చాలు, నాకే ఇబ్బంది లేదు. కానీ ఒకటడగనా, ప్రియాని చూసి ఎప్పుడూ ఇష్టపడలేదా అడిగింది ఈషా. అభి సీరియస్గా చూశాడు. అదే, నాకంటే అందంగా ఉంటుంది, తెలివిగా ఉంటుంది, చాలా మంచిది కూడా. అంతేకాదు నాకులా కోపగించుకోదు. నువ్వెందుకు ఇష్టపడలేదు? ఈషా ఖచ్చితంగా సమాధానం కావాలన్నట్టు అభి వైపు చూసింది. ఎందుకా? తన పేరు ఈషా కాదు, ఈషాలా మాట్లాడదు, ఈషాలా ఉండదు. ఎవరెంత మంచివారైనా అభికి ఈషా మాత్రమే ఇష్టం, ఎవరూ ఇష్టం లేదు. అభి కొంటిగా చెప్పగానే ఈషా గట్టిగా నవ్వేసింది. ఈషా పడుకోబోయే ముందు ఏదో పేపర్ తీసి అన్ని పేర్లు ఉన్నాయా లేదా అని చెక్ చేస్తూ ఉంది. మంచం మీద పడుకున్న అభికి ఆ పేపర్నిస్తూ, అభి, ప్రమాదం నుండి నువ్వు క్షేమంగా బయటపడినందుకు అందరికీ పార్టీ ఇద్దామనుకున్నాంగా. అందరి పేర్లు ఉన్నాయా లేదా ఈ లిస్టు చూడు, ఇప్పటికే చాలామందికి చెప్పాను, ఇంకా ఎవరినైనా మర్చిపోయానా అంటూ పక్కనే కూర్చుంది. అభి మొత్తం చూశాడు. అదేంటి రాజీవ్ పేరు లేదు అన్నాడు అభి. ఈషా ఆశ్చర్యపోయింది. రాజీవ్ పేరా? ఎందుకు? వద్దులే అభి అంది ఈషా. నేను లెగ్సాకి ఇంతవరకు రాజీవ్ని చూడలేదు, మనకి చాలా సహాయమే చేశాడు. తెలిసి కూడా తెలియనట్టు నటించడం నా వల్ల కాదు. అభి అలా మాట్లాడుతూ ఉంటే ఈషాకి నవ్వొచ్చింది. అయితే ఏమంటావు, పార్టీకి పిలుద్దామంటావు? పిలిచాక ఏదైనా అంటే నీకు జలసీ ఉండదా? ఈషా అనుమానంగా అడిగింది. ఈషు, జలసీ ఎందుకుండదు, ఉంటుంది. కానీ అది ప్రమాదకరమైన జలసీ కాదు. రాజీవ్ జెంటిల్మ్యాన్, నాకు ఆ విషయం తెలుసు. తన ఫీలింగ్స్ అన్నీ లోపల పెట్టుకోడు, అందరి ముందైనా ఎక్స్ప్రెస్ చేస్తాడు. అతనితో గొడవ పడటం నాకు సరదాగా ఉంటుంది, అందుకే మొదలుపెట్టాను. వేరే వాళ్ళైతే నేనున్న పరిస్థితిని అవకాశంగా తీసుకునేవాళ్ళు. అతని మంచితనం ఏంటో నీకు అర్థం కావట్లేదా? నా ప్రేమ ప్రత్యర్థి, నేను చూడాలిగా. ఎప్పుడైనా నిన్ను ఇబ్బంది పెట్టాడా? లేదు. నీకు దగ్గరవ్వాలని చూశాడు, నీతో మాట్లాడాలనుకున్నాడు, నీతో కొంచెంసేపు సమయం గడపాలనుకున్నాడు. అతను ప్రేమకి స్నేహానికి మధ్యున్న చిన్న గీతని ఎప్పుడూ చరపాలనుకోడు.
మనసులో ప్రేమిస్తాడేమో, ప్రేమించని, నాకేం జలసి లేదు అభి నవ్వుతూ అన్నాడు. ఈషా అభి గుండెల మీద వాలిపోయింది. ఈషు, ఏం చేస్తున్నావు? నన్ను నేను మంచోడిని అనుకునేలా చెయ్యకు అంటూ గట్టిగా నవ్వేశాడు. మరుసటి రోజు ఉదయం ఈషా నిద్ర లేచేసరికి పక్కన అభి లేడు. టైం చూసింది, తొమ్మిదైంది. వెంటనే అభికి ఫోన్ చేసింది. అభి, ఆఫీస్కి వెళ్ళిపోయావా? నన్ను లేపనే లేదు. ఈషా మాట విని, నువ్వు చాలా అలసిపోయి ఉన్నావు, అందుకే నిద్ర లేపలేదు. అయినా ఇవాళ నీకు హాలిడే కదా, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మరెందుకు లేవటం, పడుకో కాసేపు అభి చిన్నపిల్లల్ని గారం చేస్తున్నట్టు అన్నాడు. అలా ఏం కుదరదు, ఈవినింగ్ పార్టీ ఉంది, దాని ప్రిపరేషన్లు చూడాలి. నీతు నన్నెప్పుడు డ్రెస్సింగ్ సెన్స్ లేదు అని తిడుతుంది. నేనంట కాలేజీలో జాయిన్ అయిన మొదటి రోజుల్లో వేసుకునే డ్రెస్సులు వేసుకుంటానంట, పాతకాలం ముసలమ్మనంట. అందుకే మంచి డ్రెస్ తీసుకోవాలి, ఆ ఏర్పాట్లన్నీ చేసుకోవాలి. ఈషా చెప్తుంటే అభి నవ్వాడు. సరే, ఆ పనులల్లో ఉండు, నేను వెంటనే వస్తాను, నీకు హెల్ప్ చేస్తాను అని ఫోన్ పెట్టేశాడు అభి. ఈషా పార్టీ పనులల్లో పడిపోయింది. తను మర్చిపోయిన వాళ్ళందరికీ మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి చెప్పింది. రాజీవ్ గుర్తొచ్చాడు. వెంటనే తన ఫోన్ తీసి రాజీవ్ నెంబర్ డయల్ చేసింది. రాజీవ్ తన ఫోన్ స్క్రీన్ మీద ఈషా పేరు చూడగానే గుండెల్లో తెలియని ఆనందం. తన్ని తాను తమాయించుకోలేకపోయాడు. కంగారుగా ఫోన్ పట్టుకుని అటూ ఇటూ తిరిగాడు. ఈలోపు కాల్ కట్ అయింది. తల వెనక అరచేతిని ఆనించి రుద్దుకుంటూ సోఫాలో కూర్చున్నాడు. మళ్ళీ ఫోన్ రింగ్ అయింది. ఈసారి పరిగెత్తే తన మనసుని అదుపు చేసుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు. ఈషా, ఏంటిలా చేశావు? నెమ్మదిగా అడిగాడు. ఎందుకు చేశానంటే పనుండి చేశాను. రాత్రికి పార్టీ ఉంది, ఖచ్చితంగా రావాలి. రాజీవ్ ఈషా ఇస్తున్న పార్టీ గురించి అంతకుముందే వినున్నాడు. సారథి కూడా తన్ని పార్టీకి పిలవలేదని వెక్కిరించాడు. ఇప్పుడిలా ఈషా పిలుస్తూ ఉంటే తనకి చాలా సంతోషంగా అనిపించింది. ఏంటి ఈషా, నిజంగానే నన్ను పార్టీకి పిలుస్తున్నావా? రాజు మళ్ళీ అడిగాడు. అవును, పార్టీకి పిలుస్తున్నాను, ఇవాళ సాయంత్రమే వస్తావు కదూ అంది ఈషా. రాజు మనసుకి ఈషాని ఇబ్బంది పెట్టాలనిపించలేదు. రాను అని బలంగా చెప్పాలనుకున్నాడు. మనసేమో రానంటుంది. కానీ పెదాలు తన మాట వినలేదు. ఓకే, ఖచ్చితంగా వస్తాను తడబడకుండా నెమ్మదిగా చెప్పాడు రాజీవ్. ఈషా పార్టీ ఏర్పాట్లకి తను చేయాల్సినంతా చేసింది. అభి వస్తానన్నాడు కానీ మీటింగ్ ఉండటం వల్ల రాలేకపోయాడు. ఈషా టైం దగ్గర పడుతూ ఉండగా బ్యూటీ పార్లర్కి వెళ్ళి మేకప్ వేయించుకుంది. హేమాని తోడుగా తీసుకెళ్ళింది. హేమ చెప్పినట్టు డ్రెస్ కూడా సెలెక్ట్ చేసుకుని వేసుకుంది. ఇంటికి వెళ్ళగానే అభి కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. మరి కాసేపట్లో అభి వచ్చాడు. అభి లోపలికొస్తూ ఈషాని చూసి కదలకుండా అలా నిలబడిపోయాడు. అభి, ఎలా ఉన్నాను, ఆశ్చర్యపోయావా అని సిగ్గుపడుతూ తన డ్రెస్ని చేతులతో అటూ ఇటూ పట్టుకుని ఊగుతూ అంది.
అభి ఎంతో ఆశగా తయారైన ఈషాని చూద్దామని వచ్చాడు. నిజానికి ఆశ్చర్యపోలేదు, షాక్ అయ్యాడు. అసలు తనకెదురుగా ఉన్నది ఈషానో కాదో అర్థం కాలేదు. నలుపు ఎరుపు కలిపిన రిబ్బన్తోటి పోనీటైల్ వేసుకుంది. తన మొహం కూడా గుర్తుపట్టేలా లేకుండా తెల్లగా ఫౌండేషన్ ఉంది. తన పెదాలకి ఏషియన్ పెయింట్స్లో ముంచినట్టు రెడ్ కలర్ లిప్స్టిక్ ఉంది. ముఖ్యంగా చెప్పుకోవలసింది తన బుగ్గల మీద అదో రకమైన బ్లూ కలర్ షేడ్ ఉంది. అదంతా ఒక ఎత్తైతే తల మీద గోల్డెన్ కలర్ వీగ్, దానిపైన బ్లాక్ కలర్ క్రౌన్ ఉంది. చూడటానికి సినిమాలో బెస్ట్ విలన్ లాగా ఉంది. మొదట అభి ఈషాని చూసి షాక్ అయ్యాడు. ఆ తర్వాత భయపడ్డాడు. అభి ఏమీ మాట్లాడకపోవటం చూసి, అభి అంత బాగున్నానా అంటూ డ్రెస్ పట్టుకుని గుండ్రంగా తిరిగింది. అభి నెమ్మదిగా నడుచుకుంటూ పార్టీ కోసం ఈషా ఏం ఏర్పాటు చేసిందో చూడటానికి వెళ్ళాడు. దాన్ని చూసి భయపడటమే కాదు, అంతకు మించిన ఫీలింగ్ అనిపించింది. చివరికి ఏర్పాటు చేసిన క్యాండిల్స్ కూడా భయపెట్టేలా ఉన్నాయి. ఈషు, నువ్వు పొద్దుట్నుంచి ఇవన్నీ చేశావా? అది కష్టపడి ఒక్కో పదాన్ని ఒత్తి పలుకుతూ అన్నాడు అభి. అవును, చాలా బాగా చేశాను కదూ, ఒక్కదాన్నే చేశాను అభి అంటూ సంతోషంగా నవ్వుతూ అభి పక్కకొచ్చి నిల్చుంది. ఈషు డార్లింగ్, నిన్నిలా రాజీవ్ చూశాడంటే మళ్ళీ చూడాలని అసలు ఆశపడ్డు అభి అంటుంటే ఈషా అలిగినట్టు మొహం పెట్టింది. నువ్వు రెడీ అయ్యావు సరే, నాకు కూడా ఇలాంటి ఏర్పాట్లేమీ చెయ్యలేదు కదా అభి భయపడుతూ అన్నాడు. నీకు డ్రెస్ తీసుకొచ్చాను అభి, నచ్చితే వేసుకో, లేదంటే వేరేది వేసుకో, నీ ఇష్టం ఈషా చిన్నపిల్లలా అంది. ఈషు, అందరినీ పిలిచి ఏం చేద్దామనుకుంటున్నావు? బ్లాక్ మ్యాజిక్ కానీ చేస్తున్నావా? వచ్చే నవ్వుని బలవంతంగా ఆపుకుంటూ అన్నాడు అభి. ఏంటభి, ఇవాళ థీమ్ అదే, నీకు నచ్చితే రెడీ అవు, లేకపోతే లేదు, నేను ఇలానే ఉంటాను, క్యూట్గా లేనా? హేమ కూడా బాగుంది అంది. నన్ను నేను అద్దంలో చూసుకున్నాను, నచ్చింది. ఈషా చెప్పిన మాటలు విని అభి నుదురుని చిన్నగా గోక్కుంటూ, సరే ఈషు, నేను వెళ్ళి రెడీ అయ్యొస్తాను అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.